షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేయాలంటే లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయంకి మీకు ఆటోస్ ఉంటుంది. ఈ శారీ కూడా అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా. ఒకవేళ మీరు ఇప్పటివరకు మలై కాటన్ యూజ్ చేయకపోతే,
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈరోజు అయితే ముందుగా అందరికీ సో రిపబ్లిక్ డే స్పెషల్గా అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను శారీస్ అన్నీ కూడా. సో 26th republic day ఉంది కాబట్టి గణతంత్ర దినోత్సవం. సో ఈరోజు మీకు Republic Day special sale video అయితే నేను రిలీజ్ చేస్తున్నామండి. అండ్ ఈ వీడియోలో మొత్తం మీకు మలై కాటన్ శారీసే ఉంటాయి. సో ఎవరైతే మలై కాటన్ శారీస్ కావాలనుకుంటున్నారో ఈ వీడియో మొత్తం పూర్తిగా చెక్ చేయండి. నియర్లీ 42 డిజైన్స్ ఉంటాయి మీకు. మలై కాటన్ అంటే చాలామంది తెలిసిందే, the best quality ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావనా హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో రిపబ్లిక్ డే స్పెషల్గా మీరు చూస్తున్న మలై కాటన్ శారీస్. అండ్ ఇందులో ఫస్ట్ డిజైన్ చూడండి. మీకు ఈ శారీలో బార్డర్స్ వచ్చేసి 2 బోర్డర్స్ సేమ్ బార్డర్ వస్తుంది. Middle part of the sari అంతా కూడా dark green colour combination. Sari మీకు మలై కాటన్ అండి, అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలామంది మెత్తగా ఉండాలి, మాకు సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్ కావాలంటున్నారు. మీకు మలై కాటన్ అంటే సాఫ్ట్ కాటన్ ఉంటుంది. So pure 100 count cotton, best for so ఎవరైతే సాఫ్ట్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా బెస్ట్ శారీస్ ఇవి. అండ్ ఇందులో వచ్చే బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ ఆల్ ఓవర్ మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి. చూడండి బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, ఇలా ఉంటుంది. ఇవన్నీ మీకు స్పెషల్ సేల్లో చూపిస్తున్నానండి. వీడియోలో చూపించే శారీస్ నార్మల్ ప్రైజెస్ కంటే మీకు రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాము. పైట్ చెంగిలాగా వీటి ప్రైజెస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. అంటే వీడియో మొత్తం కూడా మీకు ఒకటే ప్రైస్ అండి, 640 రూపీస్కే, 699 సారీ 699 రూపీస్కే మీకు వీడియోలో ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్కి ఇంటికి వస్తుందండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అందుకే వీడియో పూర్తిగా ఎండింగ్ వరకు చెక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే మీరు అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. సో ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇవన్నీ village style Malai cotton saris. And వీటిలో ఈ డిజైన్స్లో మీకు బ్లౌజ్ వచ్చేసి ఒక్కొక్క శారీకి ఒక్కొక్క బ్లౌజ్ వస్తుందండి. అంటే మీకు పర్టికులర్గా చూపిస్తున్న వీడియోలో కలంకారీ బ్లౌజ్ వస్తుంది, బట్ వేరే ఇదే కలర్లో వేరే శారీ కూడా ఉంటుంది, దానికి మీకు వేరే బ్లౌజ్ కూడా రావచ్చు. బట్ ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది, but same blouse Kalamkari blouse అనేది రాదండి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి.
ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే grey colour combination with small border వస్తుంది. వీటిలో కూడా బోర్డర్స్ మీకు స్మాల్ బార్డర్స్ వస్తాయి. Kalamkari combinations, bandhani prints, so number of designs, చాలా మంచి డిజైన్స్ చూపిస్తున్నాను ఈ వీడియోలో మాత్రం. రిపబ్లిక్ డే స్పెషల్ వీడియో అండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ శారీస్ అన్నీ మీకు సేల్లో ఉన్నాయి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. సో భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తాము. సో కాటన్ శారీస్లో ఎవ్రీ మోడల్, ఎవ్రీ డిజైన్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇందులో పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్న శారీస్లో మీకు ఏదైనా డిజైన్ అర్థం కాకపోయినా, కలర్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీకు రిప్లై వస్తుందండి, వెంటనే ఇన్స్టాంట్ రిప్లై వస్తుంది. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు లాగా. అండ్ కొంచెం dark green with italic blue colour border, అంటే గ్రేలో కొంచెం డార్క్ గ్రే బోర్డర్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్స్ చూడండి, చాలా బాగుంటాయండి ఈ శారీస్. మలై కాటన్ బెస్ట్ ఫర్ సాఫ్ట్గా కావాలి శారీస్ అనుకునే వాళ్ళకి ఈ శారీస్ బాగుంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఈ శారీస్ అయితే నార్మల్గా మీకు ఈ ప్రైస్కి రాదండి. సో మీకు సేల్లో ఉన్నాయి కాబట్టి ప్రైజెస్ రెడ్యూస్ చేసి మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి. అండ్ బ్లౌజెస్ చూడండి, blouses combinations or sari combinations, colours చాలా బాగుంటాయి ఈ శారీస్లో. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so brown colour borders and sari అంతా కూడా మీకు సో ఫ్లోరల్ డిజైన్, అంటే కలంకారీలో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు యాస్టీజ్గా బోర్డర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే ఈ మలై కాటన్స్లోనే మీకు చూపిస్తున్న మరొక beautiful design, so bandhani printed saris. మీకు శారీ అంతా షిబోరి ప్రింట్ వస్తుంది, బోర్డర్స్ మాత్రం bandhani prints with dark yellow colour combination. So ఈ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కట్టుకుంటే మంచి లుకింగ్ ఉంటుందండి, చాలా మంచి లుకింగ్ వస్తుంది. విత్ బ్లౌజ్ మీకు యాస్టీజ్గా బోర్డర్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇవి కూడా మీకు same price, so 699 free shipping. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ అన్నీ కూడా మీకు సో కొరియర్స్ పార్సిల్స్ అనేవి డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తాం. Dark blue colour with border, Kalamkari border, red colour combination as it ఈస్గా పికాక్ బోర్డర్స్లో వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, సో కలంకారీ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. ఇందులోనే మీకు లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్ కూడా ఉంది. చూడండి, డిజైన్స్ మీకు చూపిస్తున్నాను కదా ఎంత బాగున్నాయో. మలై కాటన్లో the best video and మీకు ఎక్కువ డిజైన్స్ ఒకే వీడియోలో చెక్ చేయొచ్చు. If me friends ఇష్టపడే వాళ్ళు ఉన్న మలై కాటన్స్కి వాళ్ళకి వీడియో షేర్ చేయండి. సో ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. అండ్ పైట్ చెంగు మీకు సో ఇలా వస్తుంది. ఇందులో మీకు గ్రే కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రే కలర్ కూడా లోటస్ ఫ్లవర్స్లో చాలా బాగుంది లుకింగ్. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో ఇలాగా. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. మీకు వీడియో చూపించేది కొంచెం లెంత్ అయినప్పటికీ, వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండి. అంటే ఒక క్లారిటీ, ఒక డీటెయిల్ తెలుస్తుంది మీకు, డిజైన్స్ ఎలా ఉన్నాయి, కలర్స్ ఎలా ఉన్నాయి అని. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ చాలామంది భావనా హ్యాండ్లూమ్స్ లొకేషన్ అడుగుతున్నారు, భావనా హ్యాండ్లూమ్ షాప్ ఎక్కడుందని. మీకు భావనా హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేయాలంటే లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయంకి మీకు ఆటోస్ ఉంటుంది. నియర్ బై లొకేషన్, ఇంకా దగ్గర లొకేషన్ తెలియాలంటే సో సుగాలి కాలనీ పండ్రీపురం దగ్గర. సో ఇది అడ్రస్ అయితే సుగాలి కాలనీ దగ్గర కోదండ రామాలయం టెంపుల్ అంటే ఐడియా ఉంటుంది ఎవరికైనా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. మీరు ఒకవేళ నియర్ బై లొకేషన్స్, దగ్గర లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు గద్వాల్ శారీస్, ప్రింటెడ్ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. మీకు నచ్చిన శారీస్ మీరు తీసుకోవచ్చు. బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా, సో చాలా బాగుంది బ్లౌజెస్ కూడా. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీస్ కూడా మీకు సేమ్ ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే bandhani printed sari with dark red border, అంటే maroon border with yellow colour వచ్చింది శారీ. అండ్ షిబోరి ప్రింట్ ఏమో మీకు శారీ డిజైన్, బోర్డర్స్ ఏమో బాందిని ప్రింట్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి ఈ శారీకి ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో కొంచెం డార్క్ గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ ఈ శారీలో మీకు బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్ మాత్రం ప్రతి శారీకి 80 సెంటీమీటర్స్ అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ మాత్రం ఇలాగా. And chocolate colour border with orange కలర్లో, సో ఎంత బాగుంది చూడండి ఈ శారీ కూడా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా. ఒకవేళ మీరు ఇప్పటివరకు మలై కాటన్ యూజ్ చేయకపోతే కాటన్ శారీస్ మీరు ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఎట్లాగో లో ప్రైజెస్లోనే వస్తున్నాయి, 699కే ఫ్రీ షిప్పింగ్కి వస్తుంది. మీరు మలై కాటన్ ఒకసారి ట్రై చేయాలంటే మీరు చేయొచ్చు. అండ్ పైచింగ్ లాగా. అండ్ చాలామంది మల్మల్ కాటన్ మలై కాటన్స్కి డిఫరెన్స్ అడుగుతున్నారు. మీకు మల్మల్ కాటన్ అంటే వితౌట్ మెయింటెనెన్స్, గంజి అవసరం లేకుండా. ఇవి మలై కాటన్, వీటికి గంజి పెట్టాలండి ఖచ్చితంగా, స్టార్చ్ అవసరం వీటికి. సాఫ్ట్ ఉంటుంది బట్ మెయింటెనెన్స్ అయితే చేయాలి. బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ప్యూర్ కలంకారీ లుక్ కావాలనుకుంటే సో ఈ శారీ చెక్ చేయొచ్చు. ఇది small borders and Meena design, మొత్తం కూడా మీకు ఫిష్ డిజైన్ వస్తుంది శారీలో విత్ మొత్తం ఇలాగా Kalamkari design pattern. Blouse combination కూడా ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్. ఇందులో classical yellow colour border sari చూడండి, కొంచెం రేర్ కలర్, ఎప్పుడు యూజ్ చేసే కలర్స్ కాకుండా డిఫరెంట్ కావాలంటే ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. ఇది బ్లౌజ్ క్రాక్ డిజైన్ వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ చాలామంది హాఫ్ వైట్ కలర్స్ కూడా అడుగుతూ ఉంటారు. మీకు ఇందులో హాఫ్ వైట్ కూడా అవైలబుల్ ఉంది విత్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, సో ఆ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ యాజ్ ఈజ్గా బోర్డర్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుందండి. One side border Kalamkari sari. So ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా భావన హ్యాండ్లూమ్స్లో షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది కొరియర్ టైం అడుగుతున్నారు, ఎన్ని రోజుల్లో వస్తుంది కొరియర్ అని. మీకు ఫాస్టెస్ట్ షిప్పింగే భావన హ్యాండ్లూమ్స్లో ఉంటుందండి. మీ డెలివరీ అడ్రస్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే మేము మెయిన్ ప్రియారిటీ ఇస్తామండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూడండి ఇలా వస్తుంది. గ్రే కలర్ శారీ అండి, with border, two border same. And ఈ శారీకి మీకు కలంకారీ బ్లౌజ్ వచ్చింది. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్ నచ్చి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో అందుకే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఈ శారీలో ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్న శారీస్లో మీకు డార్క్ కలర్స్ కూడా వస్తున్నాయండి. డార్క్, లైట్ కలర్స్ అన్నీ ఉంటుంది. బట్ ఏ కలర్ వచ్చినప్పటికీ మీకు శారీ కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది, 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful sari, one side border with green కలర్లో వచ్చింది ఈ శారీ. అండ్ శారీ కూడా మీకు blouse combination Kalamkari blouse. And పైట్ చెంగు చూపిస్తాను ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ కొంచెం మీకు ప్రింటెడ్ డిజైన్స్ కొంచెం పెద్దగా ఇష్టపడతారంటే మాత్రం ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. బోర్డర్స్ డార్క్ ఆరెంజ్, మీకు యాజ్ టీజ్గా బ్లౌజ్ కూడా ఇంతే వస్తుంది. అండ్ ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఇందులోనే మీకు classical yellow colour, village style ప్రింటెడ్లోనే classical yellow colour. So ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా కొన్ని కలర్స్ మళ్ళీ చెప్తున్నాను అండి. సో సింగిల్ కలర్స్ ఉంటాయి కొన్ని కలర్స్ అనేవి, సో అందుకే ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా వెంటనే మెసేజ్ చేసి మాకు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But cash on delivery present లేదండి. అండ్ ఇందులోనే పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా వస్తుంది. సో చాలా మెత్తగా ఉంటాయండి శారీస్ మాత్రం. సో మలై కాటన్ అంటేనే మీకు సాఫ్ట్ వస్తుంది. పళ్ళు ఇలాగా. ఈ హాఫ్ వైట్లోనే ఇంకొక beautiful sari with dark yellow colour, మీకు border half white design. As టీజ్గా మీకు బ్లౌజ్ కూడా ఎల్లో కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్, శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్కి వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా 1 మీటర్ వరకు. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ కూడా మీకు బల్క్లో శారీ సప్లై చేస్తాం. క్రీమ్ కలర్ శారీ అండి, చాలా బాగుంది, డీసెంట్ కలర్. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూడండి, ఇవి చాలా మంచి డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. వీడియో మొత్తం మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ ఇందులో అవైలబుల్ ఉంటుందండి. And yellow colour, so one side border కలంకారీలో మీకు రెడ్ బోర్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి. ఈ శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు, కలంకారీ ప్యాటర్న్స్, ఎందుకంటే ఇవి రేర్ కాంబినేషన్స్. మీకు వన్ సైడ్ బోర్డర్ రావడం అనేది పైట్ చెంగిలో వస్తుంది. అండ్ బర్డ్స్ ప్యాటర్న్లో మీకు light baby pink colour with grey colour బోర్డర్లో ఉంది ఈ శారీ. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను అండి, ఇవన్నీ కూడా మీకు రిపబ్లిక్ డే స్పెషల్గా చూపిస్తున్నాను సేల్లో పైట్ చెంగిలాగా. అండ్ ఇందులోనే ఇంకొక beautiful sari. So two borders same వచ్చింది, red borders. And blouse as టీజ్గా మీకు కలంకారీ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari. So ఈ శారీ కూడా చాలా బాగుంది, మలై కాటన్ శారీ. బ్లౌజ్ మీకు all over Kalamkari blouse. And పైట్ చెంగు చూపిస్తాను. సో పళ్ళు 1 మీటర్ వరకు కలంకారీ బ్లౌజ్, కలంకారీ వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 699 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన రిపబ్లిక్ డే స్పెషల్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.